మీరు సభకు రండి, ఎమ్మెల్యేలకు ఇచ్చే సమయం మీకు ఇస్తాము అని అంటున్నారు. ఎమ్మెల్యేలకు ఇచ్చేటటువంటి సమయం ఇస్తే మనకి సమయం ఎక్కడ సరిపోతుంది? ప్రజల పక్షాన ప్రజలకు ప్రయోజనం కలిగేలాగా, ప్రభుత్వం చేసినటువంటి తప్పులను ఎత్తి చూపేలాగా సమయం ఇవ్వాలి కదా. ఇస్తేనే అప్పుడు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా ఆ విధమైనటువంటి సమయం ఇస్తే అప్పుడు సభకు వెళ్ళటానికి ఏ అభ్యంతరం లేదు అని ఒక ఎమ్మెల్యేగా ఏమని అడిగారు? మీరు సభకు వస్తే తగినటువంటి సమయం ఇస్తామంటున్నారు కదా అని అనేటటువంటి విధంగా ఇప్పుడు చెప్పారు. అయితే 2-3 పాయింట్లు తాలూకా విషయం మాట్లాడాము మొన్న ప్రెస్ మీట్లో, ఒక గంట సమయం పట్టింది. మరి అట్లాంటి సమయం పట్టిన 2-3 పాయింట్ల మీద అంత సమయం పడితే ప్రజల పక్షాన ప్రజలకు మంచి చేకూర్చేలాగా, ప్రభుత్వం చేస్తున్న తప్పులు ఎండగట్టేలాగా అంటే దానికి ఎంత సమయం కావాలి? ఆ సమయం ఇస్తామంటే రేపే మనం సభకు వెళ్దాం అనేటటువంటి విధంగా చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఇంతవరకు కూడా హైకోర్టులో కూడా దానికి సంబంధించి కేసులు ఉండటం, దానికి వారు సమాధానం ఏమి ఇవ్వకపోవటం, స్పీకర్ గారు దానిపైన ఏమీ తేల్చకపోవటం, ఇవన్నీ జరుగుతున్నాయి. 60 రోజులు రాకపోతే బర్తరఫ్ చేయించేస్తాము అని అంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ గవర్నర్ తాలూకా ఉభయ సభల సమావేశాల్లో పాల్గొనటం, ఆయన ఎన్నిసార్లు వచ్చారు, ఎంతవరకు వచ్చారు, ఆయన ఏమైనా తొలగించేశారా ఆయన్ని? లేదుగా. కాబట్టి తగినటువంటి సమయం ఇవ్వాలి. ప్రతిపక్ష హోదా లేకపోయినా తగిన సమయం ఇస్తేనే ఇవి వెళ్ళగలుగుతాము. లేదంటే ఒక ఎమ్మెల్యేలకి ఇచ్చేటటువంటి సమయం ఇస్తే అక్కడికి వెళ్ళి ఇంకేం మాట్లాడతాం, మాట్లాడేదేం లేదు కదా. కనుక ప్రెస్ మీట్ పెట్టి ప్రభుత్వాన్ని చేసినటువంటి తప్పులు ప్రజలకు న్యాయం జరిగేలాగా, ప్రయోజనం జరిగేలాగా మాట్లాడుతున్నటువంటి సందర్భము అని జగన్మోహన్ రెడ్డి గారు తెలిపారు. మనం కూడా గవర్నర్ గారిని కలిసాం, ఉభయ సభలు సమావేశాలకి వెళ్తున్నాం, వస్తున్నాం. కాబట్టి మనం కూడా వెళ్ళినట్టే లెక్క కదా. ఇంకా శాసన మండలిలో మనకు బలం ఉంది, అక్కడికి ఎమ్మెల్యేలంతా వెళ్ళండి, వెళ్ళి నిరూపించండి, ప్రభుత్వ తప్పిదాలను ఎత్తి చూపించండి, ప్రజలకు మంచి జరిగేలాగా చేసి మీ రాజకీయ భవిష్యత్తును నిరూపించుకోండి అనేటటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నటువంటిది. తగిన సమయం ఇస్తే వెళ్ళొచ్చు, వెళ్ళడానికి ఇబ్బంది ఏముంది? మరి సమయం ఇవ్వకుండా అక్కడికి వెళ్ళి ఏం మాట్లాడతాం, మాట్లాడడానికి అవకాశం ఎక్కడ ఉంటుంది అని చెప్తున్నారు. అయితే ఇంకా కూడా ఎమ్మెల్యేలని కూడా ఆపుతున్నారంటే ఎమ్మెల్యేలని ఆపలేదు, వెళ్ళమని చెప్తున్నాము. పెద్దిరెడ్డి అన్నతో చెప్తే అన్న నువ్వు నాయకత్వం వహించి తీసుకువెళ్ళు అని అంటే ఆయన కూడా, అంటే ఆ పెద్దిరెడ్డి గారు కూడా సుముఖంగా లేకుండా ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి ప్రభుత్వం ఎప్పటికైనా కానీ కరెక్ట్ అయినటువంటి విధంగా మీరు చేస్తున్నాము అని మీకు గుండెల మీద చెయ్యి వేసుకుని ధైర్యంగా ఉంది అని అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా పర్లేదు, ఆ ప్రతిపక్ష నాయకుడికి వచ్చేటటువంటి సమయం మీరు కేటాయించండి, దాన్ని క్లియర్గా తేల్చి చెప్పండి. అప్పుడు ఆయన రాకపోతే తనను విమర్శించవచ్చు.
సమయం ఇవ్వరు. ఇవ్వకుండా ఎమ్మెల్యేకి ఇచ్చే సమయం ఇస్తే ఆయన ఏదైనా కరెక్టే, ఆయన వచ్చి అక్కడ ఏం చేస్తారు, అక్కడ ఏం మాట్లాడతారు? ఆ మాట్లాడేదేదో బయట ప్రెస్ మీట్లో మాట్లాడుకోవడం బెటర్ కదా అనేటటువంటి విధంగా అందరూ కూడా భావిస్తున్నారు కూడా. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.